స్కూల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ ప్రశాంతి గారు ఈ కార్యక్రమం చేస్తున్నారని మనల్ని నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలు ఓ వేణుగోపాల్, అనురాధ గారు వీళ్ళంతా కూడా రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ స్కూల్ చూస్తే నిజంగా కూడా సంతోషం అనిపించింది. పిల్లలంతా కూడా ఇక్కడ బతుకమ్మ గురించి, దాని విశిష్టత గురించి చెప్పడమే కాదు, అంటే మన ఆచారాలు, మన ప్రకృతి సిద్ధమైన ఈ మన పండుగలన్నింటినీ కూడా మనకు కనువిప్పుగా చెప్ చెప్పడం జరిగింది. అలాగే రావణాసుర వధ, మన ద దసరా కానుంచి మొదలు పెడితే వచ్చే పండుగలన్నింటినీ కూడా మనకు సం సంక్రాంతి నుంచి ఉగాది వరకు వచ్చే పండుగలన్నింటినీ కూడా ఎలా చేసుకుంటాం, మన ఊర్లలో ఎలా ఉండేది అంతకుముందు, ఇప్పుడు ఎందుకు ఇలా అవుతుంది, దీని భవిష్య భావితరాలకు అందించే దిశగా మన ప్రయత్నం మనం చేయాలి అని వాళ్ళు ఒక సంకేతాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే రావణాసుర వధ గురించి కూడా వాళ్ళు ఇక్కడ రావణాసుర వధ చేయడం జరిగింది. అంటే చెడును ఎప్పుడూ కూడా సంహరించాలి, మంచిని పెంచాలి అనే దిశగా వాళ్ళ వారి ప్రయత్నం అంతా కూడా ఈ స్కూల్ యాజమాన్యం వారి ప్రయత్నాన్ని నేను అభినందిస్తూ, అలాగే ఇక్కడ చేసిన ఈ కార్యక్రమాల అందరూ పిల్లలు కూడా చూస్తే చాలా సంతోషం అనిపించింది. కూచిపూడి కాడ నుంచి మొదలు పెడితే ఇవాళ ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా, అంటే రావణాసుర వధ ఒకటే కాదు, భార భారతం గురించి కూడా ఇవాళ సత్యభామ శ్రీకృష్ణుడి గురించి, అలాగే ద్రౌపది ద్రౌపది వస్త్రాపహరణ అంటే ఎలా జరిగింది, అప్పుడు ఎందుకు జరిగింది, మోసంతో విజయాన్ని ఎవరూ కూడా సాధించలేరు. ఈ సమాజంలో ఉన్న చెడును తొలగించడానికి భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి వైపే ఉంటాడు అని ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందిస్తూ కళ్ళకు కట్టినట్టుగా చెప్పడం జరిగింది. విద్యార్థులందరికీ కూడా, చిరంజీవులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈ స్కూల్ యాజమాన్యానికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ భావి తరాలకు దీన్ని అందించాల్సిన బాధ్యత తీసుకున్నందుకు మిమ్మల్ని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
నేను స్పెక్ట్రా గ్లోబల్ స్కూల్కి ప్రిన్సిపల్ అండ్ కరస్పాండెంట్. ఈ స్కూల్ ఎక్సైజ్ కాలనీలో లొకేట్ అయ్యి ఉంది. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఈ పాఠశాలని నడుపుతూ ఉన్నాము. ప్రతి ఇయర్ కూడా ఒక దసరానే కాదు, బతుకమ్మనే కాదు, క్రిస్మస్, ఈద్, ఆల్ అన్ని ఫెస్టివల్స్ చేసి చిల్డ్రన్కి వాళ్ళకి భావన కనిపించాలి, ఏది India is a secular state. ఈ కులం పేరుతోని, మతం పేర్లతోని పిల్లలు పెద్దగా అయినాక కొట్లాటల్లో ఇన్వాల్వ్ కావద్దు అంటే అన్ని మతాలు ఒకటే, ధర్మం ఒకటే అని నేర్పించడానికని ఒకటి. ఇంకొకటి ఏంటిది అని అంటే అంతరించిపోతున్న మన సాంప్రదాయం, మన కల్చర్ ఈ రూపాన మళ్ళీ వాళ్ళకి తీసుకురావడం కోసం అని కూడా చేస్తూ ఉన్నాము. అండ్ ఇవాళ ముఖ్య అతిథిగా ఎక్స్ మేయర్ గారిని పిలిచినాము. అండ్ ఈ దసరాకి అంటే వెనకట ఎట్లా ఉండే, మన ఆచారాలు ఎట్లా ఉండే, అవన్నీ కూడా నృత్య రూపంలో, డ్యాన్స్ రూపంలో, సాంగ్ రూపంలో చూపెట్టినాము. అండ్ కిల్లింగ్ అంటే చెడుని ఆ, సంహరించడం కోసమని రాముడు రావణాసురుని ఎలా సంహరించిండో, ద ఆ పది తలలు, దస్ దసరా అంటే పది తలలు, రావణుడి పది తలలను కూడా రా ఆ, రాముడు ఆ, వధించిండు కాబట్టి, and winning over the getting the good and killing the evil, ఆ థాట్ పిల్లలకి తేవాలా అని కూడా అది ఇక్కడ చేయటం జరిగింది. అండ్.